వాళ్ళు ఎవరు చంపుతారు నిన్ను? ఓయ్, ఏమన్నా అర్థం ఉందా?
మా బాధలు
అవునమ్మా, బాధలు ఉంటే.
వాడి అమ్మ కూడా వచ్చాడు వచ్చాడు, ఆమెను పోయాడు, ఆమెను కేసులు మాఫీ చేసి పెడుతున్నాడు. అయితే ఒక బిడ్డ వాడు చక్కగా ఉంటే ఎందుకమ్మా వాడు చేతులు నెల్లూరులో కేసులు పెట్టాము సార్. అక్కడ మాఫీ చేసేసి కానీ జరిగి అందుకని ఇక్కడ పెట్టాము. ఆమెను కోర్టుకి వేస్తుంటే కోర్టు కాడ కానీ ఎంతసేపు నన్ను ఆడికి రప్పించి నన్ను చంపాలని చూస్తున్నారు. ఇప్పుడు నా బిడ్డలు ఉన్నారు, కంటికి కూడా చూపించలే. 10 నెలలు అవుతుంది నా బిడ్డలు నేను చూసి. ఒక బిడ్డను పోగొట్టుకున్నాను, నా బిడ్డలు నా వద్దనే మారలే. అందుకే ఈ స్టేషన్ ముందే నేను చనిపోతాను. నా సావు కాను స్టేషన్ పరిధి వాళ్ళు మా అత్త ఈశ్వరమ్మ. నేను చేస్తేనా నా తెచ్చి బొక్కలైనా వేయండి, అప్పుడు మనశ్శాంతి. చెప్పండి. నమస్తే, నా పేరు చల్లా నాగమ్మ. మాది nellore జిల్లా కృష్ణానగర్ ఏరియా అండి. నన్ను 2018 ఆగస్టు 15వ తేదీ అద్దానికి శివయ్య సైదాపురం మండలం సముద్రాల వారి తండ్రి విలేజ్ సంబంధించిన శివయ్య అనే వ్యక్తితో వివాహం జరిపారు. వివాహం జరిగిన కాడ నుంచి మా అత్తగారు అతన్ని గుప్పెట్లో పెట్టుకుని నన్ను కాపురం చేయడానికి నానా చిత్రహింసలు పెడుతున్నది. అయినా భరించాను. అలా భరిస్తూ భరిస్తూ ఇద్దరు బిడ్డలు పుట్టారు. ఆమె ఇంకా ఈ టార్చర్ భరించలేక మేము nellore కి కాపురంకి నన్ను పసి బాలింతగా ఉన్నప్పుడు, రెండో పాప పుట్టినప్పుడు పసి బాలింతగా ఉన్నప్పుడు నన్ను రోడ్డుకేసి కుట్లు ఊడేటట్టు నా భర్త కొట్టాడు. ఆ హింస తట్టుకోలేక మా తల్లిగారు అక్కడ మా nellore పరిధి నవాబుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో కేసు పెట్టారు. కేసు పెడితే ఆమెను మేము ఏంటి అంటే ఆమెను మేము ఇక్కడికి nellore లో కాపురం ఉంటామని మంచితనంగా ఉండి అక్కడికి వచ్చాడు సార్. అక్కడికి వచ్చి కాపురం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు చూడు, వేరే వాళ్ళతో చేతులు కలిపి నా బిడ్డని అతను చంపించారు.
20,000 ఇచ్చి
డబ్బు ఇచ్చి నా బిడ్డని చంపించేశారు. ఇప్పుడు ఆ బిడ్డని చంపిందని నేనే అని నా మీద నిందేశారు. నిందేసి ఇప్పుడు నాకు ఇప్పుడు ఇంకో పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు. నా పిల్లల్ని కూడా దూరం చేస్తే అట్లయినా నేను అక్కడికి వస్తాను.
2 ఏళ్ళు పాప, 3 ఏళ్ళు బాబు.
రెండు పాప 5-6 సంవత్సరాల పిల్లోడు, మగ పిల్లోడిని తీసుకొని నా కంటికి కనిపించకుండా తీసుకొని వెళ్ళిపోయారు, కిడ్నాప్ చేసేసి. కేసులు పెడుతున్నారు. మా కేసులకి వేరే వాళ్ళని రప్పించేది మాఫీ చేసేస్తున్నారు. మాకు న్యాయం జరగటం లేదు. నా బిడ్డలకి నా బిడ్డను ఒక బిడ్డ.
నేను చచ్చిపోతే వచ్చేస్తారు మా.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.